ఇటీవల శాస్త్రవేత్తలు ఈగ ఫ్లై మీద చేసిన పరిశోధన అందరినీ ఆశ్చర్యపరిచింది. వారు ఈగల ఎడమకాలు కుడికాలు వేరు చేసి పరీక్షించారు. ఫలితం ఏమిటంటే ఒక రెక్కపై బ్యాక్టీరియా బ్యాక్టీరియా ఉన్నాయి, కానీ మరో రెక్కలో మాత్రం యాంటీబయాటిక్ గుణాలు, యాంటీబయాటిక్ ప్రాపర్టీస్ ఉన్నాయని తేలింది. అంటే ఒకే ఈగలో రోగం కూడా ఉంది, దానికి సధం కూడా ఉంది. మన ప్రియమైన ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇది ఒక వెయ్యి నాలుగు వందల సంవత్సరాల కిందటే చెప్పారు. మీలో ఎవరి పాత్రలోనైనా ఒక ఈగ పడితే దాన్ని పూర్తిగా ముంచి బయటకు తీయండి. ఎందుకంటే దాని ఒక రెక్కలో వ్యాధి ఉంది, మరొక రెక్కలో దానికి సిఫా చికిత్స ఉంది. సుభాన్ అల్లాహ్. విజ్ఞానం ఇప్పుడే నిరూపిస్తున్న విషయాన్ని మన ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అప్పటికే స్పష్టంగా చెప్పారు.